సో సంచలన ప్రకటన విడుదల. మోడీ తరహాలో జగన్కు భద్రత పెంపు, ఒక ప్రత్యేక రక్షణ విభాగం ఏర్పాటు కూడా యోచన. సీఎం జగన్పై దాడి, భద్రతపై నిఘా విభాగం కీలక సూచనలు. ఏపీ సీఎం జగన్పై రాయి దాడి ఘటన నేపథ్యంలో ఆయన భద్రతపై నిఘా విభాగం కీలక సూచనలు అయితే జారీ చేసింది. గుత్తిలో జగన్ కాన్వాయ్పై చెప్పులు, ఇప్పుడు రాళ్లు విసరడంతో హై అలర్ట్ అయితే ప్రకటించింది. సభల్లో ర్యాంప్ వాక్ చేయొద్దని జగన్కు భద్రతాపరమైన సూచనలు అయితే చేసింది. జగన్ జనానికి మధ్య బారికేడ్లు అయితే ఉండాలని కూడా భద్రతా సిబ్బందికి సూచించింది. క్రేన్లు, ఆర్చ్ అక్కడ ఆర్చులు, భారీ గజమాలు తగ్గించాలని, వీలైనంత వరకు కూడా బస్సులో కూర్చుని రోడ్ షోలు నిర్వహించాలని విజ్ఞప్తి అయితే చేశాయి. జగన్ బస్సుకు వంద మీటర్ల పరిధిలో జనప్రవేశం నిషేధించాలని కూడా పేర్కొన్నాయి. భద్రతా వైఫల్యంపై వివరణ అయితే కోరిందనమాట ఈసీ. మొత్తం మీద చూసుకుంటే ఒక హై లెవెల్ సెక్యూరిటీ అయితే ఏర్పాటు చేస్తున్నారన్నమాట. ప్రధాని లెవెల్లో మోడీకి ఉండే భద్రత ఏ విధంగా ఉంటుందో అంతకు మించి భద్రత అయితే ఏర్పాటు చేయాలని చెప్పేసి వీరైతే చెప్తున్నారు. ఇప్పుడే మనకు ఒక అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.